హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చాలా crispy and tasty janthikalu recipe చూపిస్తానండి. పండుగ వస్తుంది కదా, మన ఇంట్లో అందరం జంతికలు అవి ప్రిపేర్ చేసుకుంటాం కదా. దానికోసం మీరు నేను చెప్పిన కొలతలతో ఇలా ప్రిపేర్ చేసినట్టయితే జంతికలు ఆయిల్ ఎక్కువ లాక్కుండా చాలా టేస్టీగా వస్తాయండి. మీకు కూడా ఇలా క్రిస్పీగా రావాలంటే నేను చెప్పిన కొలతలతో ఈ జంతికను ప్రిపేర్ చేయండి. ముందుగా ఒక కప్పు బియ్యపిండిని తీసుకున్నాను. బియ్యపిండి చాలా స్మూత్గా ఉండాలండి.
ఈ పిండిని జల్లెల్లో వేసుకుని జల్లించుకుందామండి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండిలో ఏమన్నా ఉంటే అది జల్లెల్లో ఉండిపోద్ది. అలాగే స్మూత్ పిండి కూడా కిందకు వస్తుంది. ఇదిగో చూడండి, పిండిలో కొద్దిగా ఉన్న బరకగా ఉన్నవి జల్లెల్లో ఉండిపోని. ఒక కప్పు పిండికి హాఫ్ కప్ గుల్ల శనగపప్పు తీసుకున్నానండి. దీన్ని మిక్సీలో మెత్తగా పిండిలా ఆడుకోవాలండి. గుల్ల శనగపప్పు లేకపోతే మీరు శనగపిండిని వేసుకున్నా సరిపోతుందండి. గుల్ల శనగపప్పు వేసుకోవడం వల్ల జంతికలు చాలా టేస్టీగా వస్తాయి, అలాగే గుల్లగా కూడా వస్తాయండి. ఇదిగోండి, మిక్సీలో పిండి ఆడించుకున్నాను. ఈ పిండిని కూడా మనం జల్లెట్లో పెట్టి జల్లించుకుందాం. మీరు బియ్యం వాడించుకున్నప్పుడే ఒక కేజీకి అర కేజీ గుల్ల శనగపప్పు వేసి ఆడించుకుంటే ఇంకా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం జల్లించుకున్న పిండిలు రెండింటిని బాగా కలిసే విధంగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నానండి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వామును తీసుకుని దీన్ని బాగా రఫ్ చేసి ఇందులో వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్స్ నువ్వులను కూడా తీసుకున్నానండి. నువ్వులు యాడ్ చేసుకోవడం వల్ల జంతికలు టేస్ట్ చాలా బాగా వస్తాయి, హెల్దీ కూడా. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, అది మీ ఇష్టం. నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నాను. మీరు నెయ్యికి బదులుగా నూనె వేడి చేసుకుని యాడ్ చేసుకోవచ్చండి. మొత్తం వీటన్నిటిని బాగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు టేస్ట్ చేసి సాల్ట్ అండ్ కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి మీకు నచ్చిన విధంగా. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దీనిలోకి వాటర్ హీట్ చేసుకుంటున్నాను. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం తీసుకున్న పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని కలుపుకోండి. అంతా ఒకసారి వేసి కలపకూడదండి, ఎంత వాటర్ పడుతుందో తెలియదు కదా, పిండి బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు చేతులు కాలుతాయి, కాస్త జాగ్రత్తగా పొడి పిండిని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోండి.
మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని అడ్జస్ట్ చేసుకుని కలుపుకుంటూ ఉండాలండి. పిండి మరీ చపాతీ పిండిలా కాకుండా, అలాగని మరీ లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో వస్తే janthikalu చాలా బాగా వస్తాయండి. ఈ పిండి మొత్తాన్ని ఒక 15 నిమిషాలు మూత పెట్టి నాననిద్దాము. నేను ఇప్పుడు పాతకాలం నాటి జంతికల కుడకనే యూజ్ చేస్తున్నానండి. 3 హోల్స్ ఉన్న ప్లేట్ని తీసుకున్నాను. janthikalu నాకు ఆ షేప్లో కావాలి కాబట్టి ఆ ప్లేట్ పెట్టుకున్నాక కొద్దిగా పిండిని ఇలా చేసుకుని ఆ కుడకలో పట్టే విధంగా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఒక గరిటెకి ఆయిల్ రాసుకుని ఇలా జంతిక చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద బాణీ పెట్టుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేయడానికి కొద్దిగా పిండి యాడ్ వేసాను. ఈ వేసిన పిండి వెంటనే ఇలా పైకి వస్తే ఆయిల్ మనకి హీట్ అయినట్టేనండి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్నాం కదా ఒక గరిటె మీద జంతికని, దాన్ని ఆయిల్లో వేయండి. చూడండి, ఆయిల్ హీట్ అయింది, జంతిక ఇలా వేగుతుంది. నేనైతే janthikalu దాంతోటే ఇలా డైరెక్ట్గా ఆయిల్లో janthikalu యాడ్ చేస్తానండి. అలా వేయడం వల్ల హీట్ పైకి వచ్చి మీకు చేతి కాలుతుంది అని భయం వేస్తే కనుక మరో విధంగా కూడా వేయొచ్చండి. ఇలా తడి క్లాత్ తీసుకుని దాని మీద జంతికల్ని ముందుగానే మనం చేసుకుని వాటిని చేతిలోకి తీసుకుని జాగ్రత్తగా ఆ హీట్ అయిన ఆయిల్లో వేసి వేయించుకోవచ్చండి. చూడండి, ఆయిల్లో వేయగానే ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా. మీరు పెట్టుకున్న బాణి దానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని ఆయిల్ వేసుకోండి. janthikalu ఒక సైడ్ వేగేసరికి కాస్త నురగలు తగ్గుతాయి. అప్పుడు janthikalu టర్న్ చేసుకోవాలండి. ఇలాగే ఇటు సైడ్ కూడా వేగుతాయి. janthikalu మొత్తం వేగిపోతే ఇలా ఆయిల్లో బుడగలు రావడం తగ్గిపోతుందండి. అప్పుడు జంతికల్ని అటు ఇటు టర్న్ చేసుకుని ఒక 2-3 మినిట్స్ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి చల్లారాక ఎయిర్టైట్గా ఉన్న డబ్బాలో పెట్టి ఉంచుకుంటే కరకరలాడుతూ ఉంటాయండి. అంతేనండి, janthikalu recipe చూశారు కదా. మీరు తప్పకుండా ఈ పొంగల్కి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching.